వనపర్తి డిపో బస్సులు 27, 28 తేదీలలో కొత్తకోట బస్టాండ్, వనపర్తి బస్టాండ్ నుంచి ప్రత్యేక బస్సులు కురుమూర్తి జాతర బ్రహ్మోత్సవాలలో నడిపేమని తెలియజేశారు. పోయిన ఏడాది కంటే ఈసారి లక్ష ఆదాయం వచ్చిందని డిపో మేనేజర్ దేవేందర్ గౌడ్ తెలిపారు.
అందరికి నమస్కారం అండి. నా పేరు దేవేందర్ గౌడ్. నేను వనపర్తి డిపో ఆర్టీసీ డిపో మేనేజర్ని. మాకు ఈ కురుమూర్తి జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరము 27, 28 తారీఖు 2 రోజులు మేము ప్రత్యేక బస్సులు వనపర్తి మరియు కొత్తకోట నుంచి కురుమూర్తి నడపడం జరిగింది. సో ఈ యొక్క జాతరకున్న ప్రత్యేక బస్సులలో భక్తులు మంచిగా ఉపయోగించుకొని దాదాపుగా మేము 22 బస్సులు నడిపాము 2 రోజులు కలిసి. సో మంచిగా ప్రయాణికులందరూ చాలా బాగా ఈసారి ఈవెన్ వర్షం ఉన్నా కూడా బాగా ప్రయాణించారు, ఈ యొక్క బస్సులను ఉపయోగించుకున్నారు. ఈసారి మేము దాదాపు మాకు 11.5 లక్షల ఆదాయం వచ్చింది. పోయినసారితో కంపారిజన్ చేసినా కూడా 1 లక్ష ఆదాయం పెరిగింది. సో మహాలక్ష్ములు కూడా బాగా పెరిగారు, మంచిగా ఉపయోగించుకున్నారు. సురక్షితమైన ప్రయాణం కోసం ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదాలు. సో ఆర్టీసీ బస్సులను ఆదరిస్తానని.